హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా చింతతొక్కు చేస్తున్నాను. దానికి కావాల్సినవి చూడండి ఫ్రెండ్స్. శనగిత్తనాలు వేపుకొని పెట్టుకున్నాను, ఎల్లిపాయ, చింతొక్కు ఏదైనా జనరల్ స్టోర్లో దొరుకుతుంది మీకు. పచ్చిమిరపకాయలు ఎంచుకొని పెట్టుకున్నాను ఇవి కూడా. తిరువాతకి ఎర్రగడ్డ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాము. పల్లీలు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఎల్లిపాయ, పచ్చిమిరపకాయలు తగినంత వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసినాం కదా. ఉప్పు ఆల్రెడీగా ఉంటుంది దాంట్లో కాబట్టి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇట్లా అయిన తర్వాత ఇట్లంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా పేస్ట్ లాగా అయితే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఆయిల్ వేయాలి,
వేడైన తర్వాత
ఆయిల్ వేయాలి.
3.5 వేసుకున్నాను. చూడండి, దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఇవి చిటపట్లాడిన తర్వాత కరివేపాకు, ఎర్రగడ్డ వేసేసుకోవాలి.
ఇప్పుడు mixie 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 mixie. ఇప్పుడు తిప్పుకోవాలి ఫ్రెండ్స్.
ఇది బాగా ఎర్ర కావాలి.
అవును ఫ్రెండ్స్,
ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మొత్తం చింతొక్కంతా ఇట్లా వేసుకోవాలి.
బాగా కలిదిప్పాలి ఫ్రెండ్స్.
నా చూడు చూడండి. మనం చేస్తుంటే
బాగా కలిదిప్పుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద మంట పెట్టుకొని బాగా కలిదిప్పుకోవాలి. వేడి వేడి రైస్లోకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ చింతొక్కు.
ఇంకా అందుకు రైస్ పెట్టుకుని ఇంకా
ఇట్లంతా నూనె అంతా బయటికి రావాలి. వచ్చిందంటే మనకి రెడీ అయిపోయినట్లే. నా కూతురు కూడా ఉంది ఫ్రెండ్స్, దానికైతే చాలా ఇష్టం అసలు చింతొక్కు. అట్లనేసి ఎక్కువ తినకూడదండి, మళ్ళీ దీన్ని ఎక్కువ తింటే గ్యాస్ట్రిక్ ఎక్కువ వస్తుంది. ఎప్పుడో ఒకసారి తినచ్చు. పప్పు చారుల కన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి నేను చేసిన విధంగా, చాలా బాగా వస్తుంది. సింపుల్గా ఏమీ లేదు, ఉత్త శనగిత్తనాలు, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలే కాబట్టి ఈజీగా అయిపోతుంది వేపుకునేది అంతే.
కొట్టినట్టు
అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లోకి ఆమ్లెట్ కానీ చికెన్ కానీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
చికెన్ వేసుకుంటాను.
Bye friends.
Bye friends.